ఒక కిడ్నీ పనితనం మనిషికి సరిపోతుందా? హాయ్, నేను డాక్టర్ అనుష, మీ kidney doctor, working at I Know Hospitals, Dilsukhnagar. So ఇవాళ మనం ఆ, మనిషికి ఒక కిడ్నీ పనితనం సరిపోతుందా, ఒకవేళ ఒకే కిడ్నీ పనిచేస్తుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి డిస్కస్ చేద్దాం. జనరల్గా మనిషికి రెండు కిడ్నీలు అనేది ఉంటుంది. సో ఒక కిడ్నీ ఉండడాన్ని solitary functioning kidney or solitary kidney అంటాం. దానికి వివిధ రకాలైన కారణాలు ఉంటాయి. ఒకటి, పుట్టుకతోటే కొంతమందికి one in two thousand to three హండ్రెడ్లో ఒకరికి పుట్టుకతోటే ఒకే కిడ్నీ అనేది ఉండడం జరుగుతుంది. దాన్ని రీనల్ ఏజెనెసిస్ అంటాం. ఇంకో కండిషన్ ఏంటంటే, పుట్టుకతోటే ఒక కిడ్నీ చిన్నగా పుట్టడం కానీ, లేకపోతే కిడ్నీ పనితనం లేకపోవడం కానీ ఉంటుంది. దాన్ని డిస్ప్లేషియా అంటాం. ఈ రెండు అనేవి కంజెనిటల్, అంటే పుట్టుకతో వచ్చిన కండిషన్స్, సింగిల్ కిడ్నీ ఉండడానికి కారణాలు. ఇంకా ఇతరత్ర ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీ స్టోన్ కానీ, ఆర్ వాలంటరీ కిడ్నీ డొనేషన్, అంటే కిడ్నీ దాత వీళ్ళల్లో ఏంటంటే మనం సర్జికల్గా ఆర్ తీసేయడం జరుగుతుంది. వీటిని సర్జికల్ సాలిటరీ ఫంక్షనింగ్ కిడ్నీ అనేది చూస్తాం. ఫార్టీ ఎబోవ్ వాళ్ళు నార్మల్గా అల్ట్రాసౌండ్ అనేది వేరే కారణాల కోసం, దేనికో ఆ, ఇతరత్ర కారణాల కోసం అల్ట్రాసౌండ్ చేసినప్పుడు చాలా మందికి ఒకటే కిడ్నీ ఉందనేది తెలుస్తుంది. సో దీనివల్ల మనకు forty years or fifty years వల్ల కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది కలగలేదు. సో మనిషికి ఒక కిడ్నీ పనితనం అనేది సరిపోతుంది. రెండు కిడ్నీలు చేసే పనితనాన్ని ఒక కిడ్నీ చేయడం చేసినప్పుడు కొంచెం సైజ్ అనేది పెరుగుతుందన్నమాట. దాన్ని కాంపెన్సేటరీ హైపర్ప్లేషియా అంటాం. సో అలాగే ఇప్పుడు kidney donation or kidney donor అనేది కూడా వాళ్ళు జనరల్గా వాళ్ళ హెల్త్ చెకప్స్ అన్నీ చూసుకుని, వాళ్ళు కిడ్నీ డొనేషన్కి ఫిట్గా ఉన్నారు, వాళ్ళు కిడ్నీ ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు అనుకున్నప్పుడే మనం వాళ్ళ నుండి కిడ్నీ అనేది తీసుకుంటాం. సో కిడ్నీ డొనేషన్ వల్ల కానీ, లేదంటే సింగిల్ కిడ్నీ ఉండడం వల్ల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఏమైనా తగ్గుతుందా అంటే లేదు. లైఫ్ ఎక్స్పెక్టెన్సీలో ఎటువంటి మార్పు ఉండదు. బీపీ వచ్చే అవకాశాలు పెరుగుతాయంటే, నార్మల్ జనరల్ పాపులేషన్లో ఎటువంటి రిస్క్ అయితే ఉంటుందో వీళ్ళకి అంతే ఉంటుంది తప్ప. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రెండు కిడ్నీలు పనితనాన్ని ఒకటే కిడ్నీ చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో కిడ్నీ పైన వర్క్ లోడ్ అనేది తగ్గించాలి. దానికి మెయిన్గా మనం ఫుడ్ హ్యాబిట్స్లో సాల్ట్ తక్కువగా తీసుకోవడము, ప్రోటీన్ కన్జంప్షన్ మెయిన్గా యానిమల్ ప్రోటీన్, రెడ్ మీట్ని అవాయిడ్ చేయడము, వాటర్ ఇంటేక్ ఎక్కువ పెట్టుకోవడము, over the counter pain killers కానీ, లేకపోతే ఆల్టర్నేటివ్ మెడికేషన్స్ కానీ తీసుకోవడం అనేది చేయకూడదు. అండ్ కిడ్నీ ఎప్పుడైతే కిడ్నీ డోనార్ ఉంటారో వాళ్ళకి మనం once in three months or once in six months అనేది మనం కిడ్నీ పనితనం చూపించే టెస్ట్ లైక్ క్రియాటినిన్ కానీ, యూరిన్ ఎగ్జామినేషన్ కానీ చేయిస్తూ ఉంటాం. సో ఎటువంటి ఇబ్బంది ఏదన్నా జరిగినప్పుడు మనం వెంటనే దాన్ని గుర్తించగలుగుతాం.